రాష్ట్రంలో తొలి దళిత ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య 104 జయంతి వేడుకలు మాలమహానాడు అధ్యక్షుడు దారాంజీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక కలెక్టరేట్ వద్ద సంజీవయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో దేవరపల్లి రమణయ్య, కాకుమాను రవి, దేవరంపల్లి ఆంజనేయులు, భాష తదితరులు పాల్గొన్నారు. అయింది ఉండరు మీకు అందుకు.
జోహార్ దామోదర సంజీవయ్య. జోహార్ జోహార్. జోహార్ దామోదర సంజీవయ్య. ఓకేనా? ఈరోజు దామోదర సంజీవయ్య 103వ జయంతి సందర్భంగా దామోదర సంజీవయ్య గారికి నివాళులర్పించడం జరిగింది. దామోదర సంజీవయ్య కర్నూలు జిల్లాలో ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పెద్దపాడు గ్రామంలో మునియ్య సుంకులమ్మకి 1971 ఫిబ్రవరి 13వ తారీఖున జన్మించడం జరిగింది. ఈయన జన్మించిన 2 సంవత్సరాలకే తండ్రి గారు చనిపోవటం, అతి నిరుపేద కుటుంబం అయిన దామోదర సంజీవయ్య కష్టపడి మున్సిపల్ హై స్కూల్లో చదువుకొని ఆ తర్వాత ఈ బ్రిటిష్ వారి స్కూల్లో 10th class జిల్లాలోనే ప్రథమ ర్యాంకు సాధించాడు. ఆ తర్వాత డిగ్రీ చదవటం, ఆ తర్వాత అతి చిన్న వయసులోనే 29 సంవత్సరాలకే ఎమ్మెల్యేగా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలవటం, ఆ తర్వాత 29 సంవత్సరాలకే మంత్రి పదవి చేపట్టడం, ఆ తర్వాత 38 సంవత్సరాలకే మన తొలి దళిత సీఎంగా మద్రాసు రాష్ట్రానికి దళిత సీఎంగా కావడం జరిగింది. దామోదర సంజీవయ్య ఆల్ ఇండియా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా 2 సార్లు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. దామోదర సంజీవయ్య గారు మరి దళితులకి ఎన్నో అవకాశాలు ఆయన ఉన్నప్పుడు పదవిలో ఉన్నప్పుడు కల్పించాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి కూడా ప్రమోషన్స్ కావాలని దాని మీద, అలాగే వితంతు పెన్షన్లు కూడా దామోదర సంజీవయ్య గారు మంత్రిగా ఉన్నప్పుడే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వృద్ధాప్య పెన్షన్లు కూడా దామోదర సంజీవయ్య గారు ఉన్నప్పుడు ఏర్పాటు చేసి ఆయన మన ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఒక దళితుడిగా ఉండి ఎన్నో సేవలు చేయడం జరిగింది. తర్వాత కాలక్రమేణా దామోదర సంజీవయ్య గారు 1972లో గుండెపోటుతో ఆయన పెళ్లి రోజునే గుండెపోటుతో ఢిల్లీలో చనిపోవడం జరిగింది.